Good morning guys, Guntur to Everest base camp solo cycle రైడ్లో మన ఐదో రోజు అయితే ఇప్పుడే నిద్ర లేచాం. నైట్ ఇక్కడే మనం స్టే చేసాం ఈ పెట్రోల్ బంక్లో. ఈ డే ఫైవ్లో మనం ఇంకా సెవెంటీ కిలోమీటర్స్ రీచ్ అవుతున్నాం వైజాగ్కి. ఈ పెట్రోల్ బంక్ వచ్చేసి వైజాగ్ నుంచి సెవెంటీ కిలోమీటర్స్ ఉంది. సో జస్ట్ ఇప్పుడే లే- నిద్ర లేచాం. నైట్ చూడండి, మనం టెంట్ ఇక్కడే ప్లేస్ చేసాం అనమాట. ఎందుకైనా మంచిదని చెప్పి నా సైకిల్ కూడా నా టెంట్లోనే పెట్టేసుకుంటున్నా. ఇది త్రీ మెన్ టెంట్. సో నాకు కాస్త స్పేస్ ఉంటే చాలు, అందుకోసమని సే ఎక్స్ట్రా సేఫ్టీగా నా టెంట్లో నా సైకిల్ పెట్టేసుకుంటున్నా. So that is very safety అనమాట. ఇంకా ప్రశాంతంగా నిద్రపోవచ్చు. Time four twenty four twenty five అయింది. ఆ టెంట్ అంతా ప్యాక్ చేసుకునేసరికి సరిపోయింది అనమాట, ఫైవ్ అలా అవుతుంది. సో ఈరోజు కొంచెం తొందరగా స్టార్ట్ చేసి ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా స్టార్ట్ చేసి ఇంచుమించు eleven eleven thirty or twelve before twelve కల్లా నేను వైజాగ్ రీచ్ అయిపోతా ఖచ్చితంగా ఈరోజు అయితే, అందులో ఎలాంటి సందేహం లేదు. డైరెక్ట్గా single take rest in Vizag, that's all. Thank you. Good morning అందరికీ, నమస్తే. I hope all are well. మన గుంటూరు to Everest base camp solo cycle రైడ్లో day four start చేసామండి. డే ఫోర్ వచ్చేసి ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. ఫస్ట్ సెషన్ వచ్చేసి అనకాపల్లి, forty four kilometers. Second session వచ్చేసి వైజాగ్, మొత్తం ఇంకొక twenty nine kilometers. So night మాత్రం మనం ఈ పెట్రోల్ బంక్లో స్టే చేసామండి. నైట్ ఈ పెట్రోల్ బంక్లో స్టే చేసాం. అంకుల్ వాళ్ళు చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఆ, ఇంకా ఈరోజు మార్నింగ్ సెషన్ కంటే కంటిన్యూస్గా సైక్లింగ్ చేసి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ లోపు మనం వైజాగ్ రీచ్ అయిపోవాలనేసి కొంచెం తొందరగా బయలుదేరా. Thank you so much, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మోస్ట్ డే ఫైవ్లో మనం వైజాగ్ రీచ్ అయిపోతాం. డే ఫైవ్లో వైజాగ్ రీచ్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ సెషన్ ఈరోజు మన సైకిల్ సర్వీసింగ్కి డెకాథ్లాన్కి ఇస్తున్నాం. ఎందుకంటే నా ఫ్రెండ్ కొంచెం బోల్ట్స్ లూజ్ అవుతున్నాయి నా ఫ్రెండ్కి. సో తర్వాత మళ్ళీ మనకి నెక్స్ట్ డెకాథ్లాన్ భువనేశ్వర్లో ఉంది. మనం వైజాగ్ మిస్ అయ్యామంటే మళ్ళీ ఇంకో ఫైవ్ డేస్ వరకు మనకు అసలు మన నా ఫ్రెండ్ సర్వీసింగ్ అవ్వదు. నా నేనైతే ఎప్పటికప్పుడు సర్వీసింగ్ చేసుకుంటున్నా బాడీని, మనోడే చేయట్లేదు, I mean చేయడానికి వీలు అవ్వట్లేదు. సో వాడికి వైజాగ్లో సర్వీసింగ్ చేయించేసి మళ్ళీ రీఫ్రెష్గా day six rest, day seven start. Okay, thank you so much. Once again good morning అండి. ఎందుకంటే ఇంకా నేను లెవెన్ ఫిఫ్టీకే వైజాగ్ రీచ్ అయిపోయా. ఇప్పుడు లెవెన్ ఫిఫ్టీన్ డే ఫైవ్ అనేది లెవెన్ ఫిఫ్టీన్తో ముగిస్తున్నా. ఎందుకంటే లెవెన్ ఇప్పుడు డే ఫిఫ్టీన్లో మనం ఆల్రెడీ వైజాగ్ డెకాథ్లాన్ స్టోర్కి చేరుకున్నాం. అగైన్ గుడ్ మార్నింగ్ అండి.
Guntur to Everest base camp solo cycle రైడ్లో మనం డే ఫైవ్ కూడా ఇప్పుడే లెవెన్ ఫిఫ్టీకి రీచ్ అయ్యామండి వైజాగ్. సో ఇప్పుడైతే డే ఫిఫ్టీ డే ఫిఫ్త్ని ఎండ్ చేస్తున్నాం, ఎందుకంటే ఆల్రెడీ డెకాథ్లాన్ స్టోర్కి చేరుకున్నాం. కరెక్ట్ కనిపిస్తాను కదా. ఓకేనా? ఏం మాట్లాడాలరా చెప్పురా. ఆ బండి మీద కదప కడితే పడిపోద్ది.
వీడియో ఆన్ చేస్తాను.
ఊరిని పాప నేపాల్ బార్డర్ వరకు సైక్లింగ్ చేసుకుంటూ almost two thousand two thousand one hundred kilometers cycling చేసుకుంటూ అక్కడి నుంచి మౌంట్ ఎవరెస్ట్ బేస్ క్యాంప్కి solo trek without guide, without support, without Sherpa, without money ఎలా ఎక్కాలి ఏంటి అనేది మొత్తం తెలుసుకొని దాన్ని ఫాలో అవుతూ క్లైంబ్ చేయాలని అనుకుంటున్నా. This is my final desti that is my final destiny అనమాట. సో ఖచ్చితంగా నేను రీచ్ అవుతానని నేను అనుకుంటున్నాను. ఈ ట్రిప్లో మీ యొక్క సపోర్ట్ నాకు కావాలి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూద్దాం వాయిస్ ఎలా ఉంది. ఓకేనా? వినిపిస్తుందా లేదా? నమస్తే అందరికీ, నా పేరు నాగరాజు. నేను ఒక ఇంటర్నేషనల్ మౌంటైనీర్. ఇప్పుడు ప్రజెంట్ ఇంటర్నేషనల్ మౌంటైనీర్లో కోచింగ్లో ఉంటాను.
పట్టుకో.
బాగుంది కదా?
అది ఆపేస్తున్నా వీడియో.
Protein protein powder, oats, milk and బెల్లం. Today my breakfast. Okay, ఆపేసి. Good afternoon guys, నమస్తే అందరికీ. I hope all are well. Guntur to Everest Everest base camp solo cycle రైడ్లో మన డే సిక్స్ ఇప్పుడే స్టార్ట్ చేసామండి. Afternoon session day five afternoon session నుంచి day five day six afternoon session వరకు మన సైకిల్ సర్వీసింగ్ అలాగే మన రెస్ట్తో అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి day six afternoon session start చేసామండి. మన డెస్టినీ వచ్చేసి ఇక్కడి నుంచి ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడు నేను వైజాగ్లో ఉన్నానండి. ఇక్కడ నుంచి విజయనగరం ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్. మన day six final destiny Vizianagaram. So నైట్కి విజయనగరం స్టే చేసి డే సెవెన్ ఫుల్ డే ఇంకా ఫుల్ డే ఉంటాయండి ఇక్కడ నుంచి డే సెవెన్ నుంచి. Thank you so much.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. I hope all are well. మన గుంటూరు to ఎవరెస్ట్ బేస్ క్యాంప్ సోలో సైకిల్ రైడ్లో మన డే సిక్స్ అనేది స్టార్ట్ చేసామండి. వైజాగ్ నుంచి ఆఫ్టర్నూన్ సెషన్ స్టార్ట్ చేసాము. మన డే ఫైవ్లో ఆఫ్టర్నూన్ సెషన్ నుంచి డే సిక్స్ ఆఫ్టర్నూన్ సెషన్ వరకు మన సైకిల్ సర్వీసింగ్ అలాగే మన బాడీ రెస్ట్ తీసుకున్నామండి. సో ఇక్కడ నుంచి మన డే సిక్స్ ఫైనల్ డెస్టినేషన్ వచ్చేసి విజయనగరం అండి. సో యాభై ఐదు కిలోమీటర్లు ఉంది విజయనగరం. మన ఫైనల్ డెస్టినేషన్ విజయనగరంలో రీచ్ అయిన తర్వాత ఎలాగైనా ఈ విజయనగరం అనేది నా లోకల్ కాబట్టి ఇక్కడ చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారండి, వాళ్ళందరికీ కలవాలి. సో చాలామంది నాతో నాతో పాటు మౌంటైన్ రీచ్ చేసిన కూడా ఉన్నారు, వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు ఖచ్చితంగా కలిసి వెళ్దామని చెప్పి. సో డే సిక్స్ అనేది విజయనగరంతో ముగిస్తున్నా. సో డే సెవెన్ నుంచి కంటిన్యూస్గా ఫుల్ డే వీడియోస్ వస్తాయండి. మార్నింగ్ సెషన్, ఈవినింగ్ సెషన్ రెండు పూట్ల ఉంటుంది. డే సిక్స్ ఈ రోజు వరకు మాత్రం ఓన్లీ మార్నింగ్ సెషన్ తీసుకున్నా.
సైకిల్ సైకిల్ ట్రై చేస్తారా? వీడియో ట్రై చేస్తారా?
నేచురల్గా ఉండాలన్న మనకు మొత్తం ఆడికి మనం
ఎక్కడి నుంచి?
విజయనగరం అనేది
రేణు రేణుకానే మా ఇద్దరం ఖాళీగా ఉన్నామంటే చదువుకోవటం అది వస్తే వచ్చాను.